Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం మామిడిపల్లి గ్రామం కాలనీ యూత్ ఐకా సెకండ్ వార్డ్ మహిళలు నేటి ఎంగిలిపూల బతుకమ్మ నుండి సద్దుల బతుకమ్మ ప్రతి వాకిలి బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో ప్రపంచమంతా పువ్వులతో దేవుణ్ణి కొలిచి ఆ పువ్వులనే కొలిచే తెలంగాణలో బతుకమ్మ బతికింది వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కేతి సింధుజ, గంగాభవాని, సూదల అనూష, మాదడి శ్రావ్య, బొమ్మ మౌనిక వేడుకలు ఘనంగా జరిపారు.
ఫోన్లు పట్టుకున్నా అనుష రావు.
రామ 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 వియ్యాలో, రామనే శ్రీరామ వియ్యాలో.
రామ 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 వియ్యాల, రామరే శ్రీరామ వియ్యాల.
రామ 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 వియ్యాలో, రామనే శ్రీరామ వియ్యాలో.
భూమిన సారడు వియ్యాల, బండారు పోసి వియ్యాల.
భూమిన సారడు వియ్యాలో, బండారు పోసి వియ్యాలో.
భూమిన సారడు వియ్యాల, బండారు పోసి వియ్యాల.
భూమిన సారడు వియ్యాలో, బండారు పోసి వియ్యాలో.
భూదేవి నా పాట వియ్యాల, మృగపు రంబి వియ్యాల.
భూదేవి నా పాట వియ్యాలో, భూగ రమ్మి వియ్యాలో.
చేతి సారడు వియ్యాల, చంద్రంబు పోసి వియ్యాల.
చదివిన సారడు వియ్యాలో, చంద్రము పోసి వియ్యాలో.
చేతి సారడు వియ్యాల, చంద్రంబు పోసి వియ్యాల.
చదివిన సారడు వియ్యాలో, చంద్రము పోసి వియ్యాలో.
జగదేవి నా పాట వియ్యాల, జనులు మెచ్చి రమ్మి వియ్యాల.
జగదేవి నా పాట వియ్యాలో, జనులు రమ్మి వియ్యాలో.
గడ్డ మీద కంచెడు వియ్యాల, కత్తూరు పోసి వియ్యాల.
గదవిన కంచెడు వియ్యాలో, కత్తూరు పోసి వియ్యాలో.
గడ్డ మీద కంచెడు వియ్యాల, కత్తూరు పోసి వియ్యాల.
గదవిన కంచెడు వియ్యాలో, కత్తూరు పోసి వియ్యాలో.
మెరుగుదేవి నా పాట వియ్యాల, కనగాన రమ్మి వియ్యాల.
గదవిన పాట వియ్యాలో, గనగన రమ్మి వియ్యాలో.
ఇంకో ఫోన్లో ఇంకో ఫోన్లో.
మెరుగుదేవి నా పాట వియ్యాల, కనగాన రమ్మి వియ్యాల.
గదవిన పాట వియ్యాలో, గనగన రమ్మి వియ్యాలో.
వసత్తు శివంతు వియ్యాల, వయనాని సత్తు వియ్యాల.
వసత్తు శివత్తు వియ్యాలో, వయాన్ని సత్తు వియ్యాలో.
వసల వయ్యలకు వియ్యాల, నిన్ను శరణు చేత్తు వియ్యాల.
వాసలు వేలకు వియ్యాలో, నిమిషాలు ఎత్తు వియ్యాలో.
వసల వయ్యలకు వియ్యాల, నిన్ను శరణు చేత్తు పర్వతాల మల్లన్న ఉయ్యాల, ఉయ్యాల, నూట ఒక్క నుడుగు ఉయ్యాల.
ఉయ్యాలో నూటనొక్క
నూట సెలల ఉయ్యాల, నూట ఒక్క నుడుగు ఉయ్యాల.
ఉయ్యాలో నూటనొక్క ఉయ్యాలో.
ఉండను నిండచ్చు ఉయ్యాల.
బతుకమ్మ శుభా ముందుగా అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఆడపడుచులు ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకునే మన బతుకమ్మ పండుగ ఎంతో ప్రాచీనమైనది. ప్రకృతినే దైవంగా భావించి ప్రకృతిలోని పూలను తెచ్చి బతుకమ్మగా పేర్చి అలంకరించి ఆడే ప్రత్యేకమైన పండుగ మన బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగని మనం తొమ్మిది రోజులు జరుపుకుంటాము. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మతో ప్రారంభించి సద్దుల బతుకమ్మతో ముగుస్తుంది. అయితే ఈ బతుకమ్మ తొమ్మిది రోజులు ఆడే బతుకమ్మని ఆరో రోజు అలిగిన బతుకమ్మగా మనం ఆరాధిస్తాము. అలిగిన బతుకమ్మ అనే పేరు ఎందుకు వచ్చిందంటే, పూర్వం అందరూ బతుకమ్మలు పేరుస్తునేటప్పుడు మాంసం ముద్ద తలిగి బతుకమ్మకి అపచారం కలిగింది. అందుకోసమే మన బతుకమ్మ అలిగినది. అందుకే ఆరో రోజున మనం బతుకమ్మ పేర్చము, నైవేద్యాలు కూడా పంచిపెట్టము. ఆ రోజునే అలిగిన బతుకమ్మగా సెలబ్రేట్ చేసుకుంటాము. అయితే మనకి పూర్వం మన పూర్వీకులు ఇచ్చిన బతుకమ్మ ఏంటిది? చప్పట్లు కొట్టి బతుకమ్మల చుట్టూ తిరుగుతూ మంచిగా ఆడే ఆడే విధం. అయితే మనం ఇప్పుడు ఆధునిక పోకడలకు వెళ్ళి ఏం చేస్తున్నామంటే డీజే పాటలకు పోషమ్మ, మైసమ్మ, ఎల్లమ్మ పాటలు పెట్టుకుంటూ డీజే పాటలతో డ్యాన్సులు చేసుకుంటూ మన మన కాళ్ళ దుమ్ము బతుకమ్మ పైన పడే విధంగా మనం ఎగురుతూ బతుకమ్మని అగౌరవపరుస్తున్నాము. అందుకే మన పూర్వీకులు మనకి ఇచ్చిన బతుకమ్మ ఏదుందో అదే బతుకమ్మని మనం ఆడుకుందాం. డీజే పాటలకు స్వస్తి పలుకుదాం.